Nalgonda జిల్లా చింతపల్లి మండలం కుర్మేడు జిల్లా పరిషత్ హైస్కూల్ను ప్రఖ్యాత కవి డా.ఎన్ gopi 14 సెప్టెంబర్ 2017న సందర్శించారు. అక్కడి విద్యార్థులను చూసి ఉద్వేగ భరితులై స్పందించి రాసిన kavita ఇది. kavita శీర్షిక బడిలో ఓ పూట. స్కూలు పిల్లల కోసం ఉపన్యాసమివ్వాలి, వారి స్థాయికి దిగాలన్నాడు మిత్రుడు. వారి ఎత్తుకు ఎదగాలని నా ప్రయత్నం. హాలులో 2000 కనులు గాలిలో చేపల్లా ఈదుతున్నాయి. వాటిని వలవేసి పట్టుకోవాలి. 60 ఏళ్ల కిందట నేను వారిలో ఉన్నాను. బహుశా నా వెనుకవాడే నా జుట్టు పీకి ఉంటాడు. పంతుళ్ళు వారిలోంచి వచ్చిన సంగతి మర్చిపోలేదు. అమ్మలాంటి టీచర్లు లేరని కాదు, వారి ఇంటి పాత్ర ఇక్కడ విస్తరించింది. నాకిద్దరు మనమలు. వారిప్పుడు 1000 మందిగా మారినట్టు అనుభూతి. ఆ స్కూలు ఉనికితో వీధులన్నీ ప్రాణస్పందనతో తొణకిసలాడుతున్నాయి. మొత్తానికి పిల్లలు నా దారిలోకి వచ్చారు. కాదు, నేనే వారి లోకంలోకి వెళ్ళిపోయాను. రేపటి మహనీయుడెవడో ఇక్కడ తయారవుతున్న భావన. బడి వదిలేటప్పుడు గంట చిన్నబుచ్చుకుంది, రేపటి దాకా ఒంటరితనమని. నేను దాన్ని ఓదార్చే పనిలో పడ్డాను.
Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.